పెంటకుర్దులో పల్లె దవాఖానా ప్రారంభం. బోధన్ రూరల్ మండలం పెంటకుర్దు గ్రామంలో శుక్రవారం పల్లె దవాఖానాను ప్రారంభించారు. కార్యక్రమం చిట్టెపురెడ్డి కుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు శివసాయి పటేల్ మరియు వైద్య సిబ్బంది ఆధ్వర్యంలో గ్రామాల తాజా మాజీ సర్పంచ్లు వీరన్న పటేల్, శ్రీనివాసరావు మరియు పీఎస్సీ చైర్మన్ అమర్నాథ్ బాబు సమక్షంలో నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన వైద్య బృందం అధికారి రాజ్ కుమార్ చేతుల మీదుగా పల్లె దవాఖానాను ప్రారంభించారు. సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాలకు వైద్య సదుపాయాలను చేరవేయడం సంతోషదాయకమన్నారు. ఇందుకు సహాయ సహకారాలు అందించిన గ్రామ పెద్దలను అభినందించారు. వైద్యము మరియు విద్యకు ప్రథమ ప్రాధాన్యత ఇచ్చిన రోజున రాష్ట్రము సుభిక్షంగా ఉంటుందని అభిప్రాయపడ్డారు. కార్యక్రమంలో మాజీ సర్పంచ్ దర్శన్ పటేల్, మాజీ ఉప సర్పంచ్ షేక్ బురాన్, PSCS chairman Ramesh Goud, director Jayaram, incharge doctor Shekhar, వైద్య సిబ్బంది, అంగన్వాడీ టీచర్లు, ఆశా వర్కర్లు, గ్రామ పెద్దలు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యంగా ప్రాథమిక పాఠశాల ప్రాంగణానికి సమీపంలో ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ పేరుతో నిజంగానే మందిరం, దేవాలయం, స్కూలు, ఆసుపత్రి ఈ మూడు కనీసం గ్రామానికి కావాల్సిన ప్రాథమిక అవసరాలు. దాంట్లో ముఖ్యంగా ఈ పల్లె దవాఖానా పేరుతోటి ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం అనేది సముచితం, సమంజసం, చాలా సంతోషకరమైనటువంటి విషయం. మాజీ సర్పంచ్ వీరన్న గారు, మా యువ నాయకుడు సాయి పటేల్ గారు, వీరి ఆధ్వర్యంలో ముఖ్యంగా చొరవ తీసుకుని ఇంత మంచి బృహత్తర కార్యక్రమం ఇది చేపట్టడం అనేది, దీనికి ముఖ్య అతిథిగా మరి డాక్టరు అదే మా రాజ్ మేడం గారు, అలాగే మా మాజీ సర్పంచ్ శ్రీనివాసరావు గారు, మరి ఇలాగే మా వైస్ చైర్మన్ అయినటువంటి పిఎస్సిఎస్ రమేష్ గౌడ్ గారు.